जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
అదేవిధంగా 3 సంవత్సరాల క్రితం మన పాఠశాల నుంచి ఇన్స్పైర్లో సెలెక్ట్ అయినటువంటి సైన్స్ ప్రాజెక్టు ఇప్పటికీ 3 రాష్ట్రాల్లో G20 సమ్మిట్లో కూడా ప్రదర్శించడం జరిగింది. మరి ఒక అవకాశం మళ్ళీ మాకు వచ్చింది. పాఠశాల స్థాయిలో తెలంగాణ రాష్ట్రం నుంచి ఒకే ఒక ప్రదర్శన మన గుమ్మడిదల పాఠశాల నుంచి వెళ్తా ఉంది. వివిధ రంగాలలో వెళ్తున్నటువంటి ప్రాజెక్టులతో కాకుండా పాఠశాల స్థాయిలో, అంటే ఉన్నత పాఠశాల స్థాయిలో మొత్తం తెలంగాణ రాష్ట్రం నుంచి ఒకే ఒక ప్రాజెక్టు క్రాఫ్ట్ ప్రొటెక్టర్ అని చెప్పేసి తయారు చేయడం జరిగింది. అది రేపు ఢిల్లీలో అంటే రీసెర్చ్ సెంటర్కి వెళ్తా ఉంది. ఆ రీసెర్చ్ సెంటర్లో 100 ఎగ్జిబిట్లు రకరకాల డిపార్ట్మెంట్ల నుంచి వస్తూ ఉన్నాయి. మరి అందులో 20 ఎగ్జిబిట్లను సెలెక్ట్ చేసి ఆ 20 ఎగ్జిబిట్లు సెలెక్ట్ అయితే వాడికి 3 నెలలు 3 మాసాలు ఇక్కడ ఢిల్లీలో ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి అమెరికా పంపించే అవకాశం కూడా ఉంది. అందులో కూడా విజయం సాధిస్తామని కోరుకుంటా ఉన్నాము. మరి ఆ గైడ్ టీచర్ని, ఆ స్టూడెంట్ని మీకు పరిచయం చేస్తున్నాను. Faizan, 9th class student, and Shobha madam guide teacher. Faizan.
అందరికీ, మన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికీ మన స్వతంత్ర దినోత్సవాన్ని తెలియజేస్తూ, ఈ స్కూల్ని చాలా చాలా రోజుల నుంచి మన పండిత్ గారు, మన చాలామంది సార్లు మన గ్రామాన్ని ఎంతో మండలంలోనే రాష్ట్రంలోనే పేరు తీసుకుపోవాలని తీసుకుపోయినందుకు మేడం వాళ్ళు వారందరికీ పేరు పేరుగా మన గ్రామ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఇందాక 100 మందికి చాలామంది మంచి మార్కులతో పాస్ అయ్యి చాలామంది ముందుకు పోయినారు. ఈ హై స్కూల్లో చదివినటువంటి విద్యార్థులు చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మంచి మంచి సాఫ్ట్వేర్ జాబ్లో పాల్గొని ఈరోజు మంచి సాలరీ తీసుకుంటూ ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గవర్నమెంట్ స్కూల్ నడపాలనే కాన్సెప్ట్ తోటి ఈ గత 5 సంవత్సరాలు మా నాన్న సర్పంచ్ గారు ఉండి గత సర్పంచులు వాళ్ళ సహకారం వాళ్ళు అందిస్తూ అందరి సహాయ సహకారాలతోటి ఈ 5 ఏళ్ళు గ్రామంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు సహకరించారు. యువకులు, అన్ని కుల సంఘాలు అందరూ కూడా బాగా ముందుకు సహకరించి ఈ 5 ఏళ్ళు దిగ్వంసం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొన్ననే ఎన్సీసీ వాళ్ళు గతంలో మన స్కూల్ అడిగినట్టుంటే మన మీద మొత్తం స్లాబ్ వేయడం జరిగింది. దాదాపు కొందరు నాయకులు కొందరిని అంత పెద్ద స్కూల్ ఎందుకు కట్టిస్తున్నారు అని చెప్పి కొందరు మన ద్వారానే రికమెండేషన్ వస్తే వాళ్ళు కొంచెం పని ఆపిరని తెలిసింది నాకు. అంటే కొందరు ఏమంటారు, కొందరు సేవ చేయాలని గుణం కొందరికి ఉంటుంది. సో సేవ చేస్తుంటే కొందరు పేరేడు వస్తుంది అని చెప్పి కొందరికి ఈర్ష్య ఉంటుంది. ఆ ఈర్ష్య వల్ల ఏముండదు. ఒక మనిషి బాగుపడడానికి ఆయన ఎట్లా పోతుంది, మనం ఎట్లా పోవాలని ఆలోచన చేయాలి తప్ప ఈ గుమ్మడిదల అటువంటి ఆనవాయితీ లేదు. కొందరు బయటకి ఎంత ఏదో ఫోన్లు పోయినాయని తెలిసింది, అందుకే వాళ్ళు పని ఆపిర్రు, స్లాబ్ వేసి ఆ మిగతాది కూడా వాళ్ళతో మాట్లాడి ఆ మిగతాది మొత్తం రూమ్లు కంప్లీట్ చేయించే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ గ్రామంలోనే కాదు మండలంలోనే ఒక ఆదర్శ పాఠశాల కావాలని చెప్పి కోరుకుంటున్నాం. అందరు ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా మనం ఎంతో ఎక్కడికో మనం టైం ఇస్తూ ఉంటాం, కానీ మనం ఈ పాఠశాల మీద అందరం బట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ రావాలంటే రారు. కొందరు ఆదర్శంగా తీసుకొని మనము స్కూల్ బడి బాగుంటేనే మన గ్రామం బాగుంటుంది అని చెప్పి కూడా అందరూ యువకులు భాగస్వామ్యం కావాలని చెప్పి కూడా కోరుతూ గుమ్మడిదల గ్రామంలో ఏళ్ళు ఒక 4-5 ఏళ్ళ ఉన్నటువంటి గుడిని కూడా మొన్ననే సర్పంచ్ గారు గ్రామ పెద్దలు అందరూ కలిసి ఒక 3,70,00,000తోటి ఒక 3,80,00,000 తోటి ఓన్లీ గుడి మన రాయితోటి శీల రాయితో మన కృష్ణశీల రాయితోటి మొత్తం టోటల్ ఒక 7 crores 8 crores అనుకుంటున్నాం. ఓన్లీ ఒక గుడి మందమే, ఒకటి గర్భగుడి మందమే ఆ బడ్జెట్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఉపాధ్యాయులు అందరూ మీకు తప్పుగా అనుకోవద్దు, మా గ్రామంలో చాలా పవర్ఫుల్ దేవుడు రామాలయం. అక్కడ భద్రాద్రి ఎంత రాముడు ఎంతనో, అయోధ్య రామయ్య ఎంతనో, మన గుమ్మడిదల రాముడు కూడా అంతే. కాబట్టి ఒక సంవత్సరం పడుతుంది దాని ఓపెనింగ్కి. మీ వంతు సహకారం, మీ చుట్టాలు పక్కాలు ఎవరున్నా మీ వంతు అంతో కొంచెం సేవ చేస్తే అందరి చేలు పడతాయి. చాలా మంది ఇస్తారు డబ్బులు, కానీ అందరి చేయి పడి ఆ గుడి కట్టాలని మీ దారగిట ఎంత వీలైతే అంత రాముని కోసం మీరు అందరూ భక్తులై మా గ్రామంలో మీరు ఇక్కడికి వచ్చినందుకు మిమ్మల్ని గిట్ట రాముడు కాబట్టి అందరూ దీవించాలి, కాబట్టి ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ ఇంత మంచి అవకాశము మాకు రావడం అదృష్టం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులు కూడా చాలా ఉత్సాహంగా మొన్న అయోధ్య నుంచి అక్షంతలు వస్తే చాలా ఇంటింటికి పంపించడం జరిగింది. మన శోభయాత్ర చేయడం జరిగింది. ఏ యాత్ర అయినా మాకు ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇక్కడ రాజకీయాలు ఉండేవి. అన్ని పార్టీలలో పనిచేసి ఏదైనా కార్యక్రమం చేస్తామంటే ముందుకు వచ్చి పనిచేస్తారు. కాబట్టి హెచ్ఎం గారికి మీకు ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా మాకు తెలియజేయాల్సిందిగా కోరుతూ, మా వంతు సాయం మా సిజిఆర్ ట్రస్ట్ ద్వారా ఎంతో కొంత చేసినాం గుడి మన స్కూల్కి, ఇంకా కావాలన్నా చేస్తాం. ఈ అబ్బాయికి సంబంధించినటువంటి పై చదువులు ఏదున్నా మా సిజిఆర్ ట్రస్ట్ తరఫున నేను అడగ్ చేసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయనకు పైనుంచి 2 లక్షలు కాదు 3 లక్షలైనా ఆయన పైన ఖర్చులు ఎంత అయితే అంత పై చదువులు చదవాలని చెప్పి ఆ చదువులన్నీ 1 లక్ష కాదు 2 లక్షలైనా ఎంతైనా నేను పై చదువులు చదివించడానికి నేను అడగ్ మా ట్రస్ట్ నుంచి అడగ్ చేసుకుంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాకు చాలా సంతోషం, మా గ్రామంలోనే మండలంలోనే రాష్ట్రంకి తీసుకుపోతున్నటువంటి మేడం గారు బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా ఇది ఒక్కొక్కరికే కాదు, మీ ఎవరు చదువుకున్నా పై చదువులు చదువుకోవాలని చెప్పి కోరుతున్నాను యువకులు, పిల్లలు. పై చదివినా రేపు ఆస్తులు ఎన్నో సంపాదించుకోవచ్చు, చదువు సంపాదించుకోలేము తెలుసా. చదువు చాలా గొప్పది. ఇలా ఒక్కొక్క సాఫ్ట్వేర్ జాబులు 5 లక్షలు, 10 లక్షలు, 4 లక్షలు సాలరీస్ వస్తున్నాయి. కాబట్టి చదువు ఇంపార్టెంట్. కాబట్టి అందరూ చదువుకొని మన గ్రామాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకు పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఎందుకంటే ఇంత ఈ స్కూల్ను ముందుకు తీసుకోపోవాలని మన ఉపాధ్యాయులను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా ప్రాధేయపడుతున్నారు. టీచర్స్ కానీ టీచర్లు కానీ అందరూ కూడా ప్రాధేయపడుతున్నారు. కాబట్టి మన స్కూల్ గుమ్మడాలను, మన మండలను ముందుకు తీసుకోపోవాలని టీచర్లను అందరినీ కూడా కోరడం జరుగుతున్నది. ఎందుకని ఏది అడిగినా మా గ్రామంతో సేవ చేసే కార్యక్రమాలు అన్నీ కూడా మన పెద్దలు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎవరు సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ స్కూల్ మన మండలకు ఒక పెద్ద పేరు తేవాలని, గుమ్మడాల మండలం అంటే రాష్ట్ర లెవెల్లోనే ఒక పేరు కావాలని ఈ సభాముఖంగా పెద్దలకు కానీ టీచర్స్ కానీ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా కొనసాగించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతున్నాం.